ఈ నెల ఐదున ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత వస్త్రాలనే సాలువాలుగా ఉపయోగించాలన్నారు తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గణేష్ ఉత్సవాలకు సింథటిక్ సాలువాలు బదులు చేనేతను వాడితే నేతన్నలను ఆర్థికంగా ప్రోత్సహించినట్లు ఉంటుందన్నారు ఆయన వాడి పర్యావరణాన్ని చెడగొట్టకుండా పర్యావరణ హితమైన చేనేత ఉత్పత్తులలో అన్ని కార్యక్రమాలు ఉపయోగించుకోవాలన్నారు రంగంలో పట్ట దీన్ని ఉపయోగించినట్టయితే దీని వెనుక ఉన్నటువంటి నేతన్నలందరికీ కూడా ఆర్థికంగా ప్రభుత్వ పక్షాన్ని కోరుతా ఉన్నాం విద్యాశాఖ అధికారులు కూడా లేఖ రాస్తాను రేపు టీచర్స్ డే రోజు కూడా ఆ సింథటిక్ శాలువాల బదులు కాటన్ శాలువాలు వాడండి భవిష్యత్తు గణేష్ ఉత్సవాల సందర్భంగా అతిథులు వచ్చినప్పుడు సింథటిక్ శాలువాల బదులు బయటి రాష్ట్రాల నుంచి దిగు దిగుమతి చేసుకునేటువంటి బదులు మన తెలంగాణ రాష్ట్రంలో మన నేతన్నల ద్వారా ఉత్పత్తి ఈ యొక్క కాటన్ టవల్స్ కావచ్చు కాటన్ వస్తువులను మీరు బహుమతి ఇవ్వాలన్నా గౌరవించడానికి ఇవ్వాలన్నా మీరు ఉపయోగించుకోవాలన్నా వీటిని మాత్రమే వాడండి పనికి రాకుండా ఒకసారి కప్పిన తర్వాత అది ఎందుకు ఉపయోగించబడినటువంటి సింథటిక్ వాడి పర్యావరణాన్ని చెడగొట్టద్దు